నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు, శాంతి సందేశం అడ్మిన్గా శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అనివార్య కారణాల వలన నేను ఈ వారం సువార్త ప్రకటించలేకపోయాను. యేసునామమును క్షమించగలరు. ఈరోజు సువార్త యొక్క అంశం తండ్రి ప్రేమ. తండ్రి ప్రేమ తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది అనే అంశంపై నేను సువార్త సందేశం ఇవ్వదలిచాను. దయచేసి ఈ ఈ సువార్త సందేశం వల్ల ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో యేసునామం క్షమించగలరు. సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను. ఒకరోజు కొడుక్కి జ్వరం వచ్చింది. మందులు వేశాం, కానీ తగ్గలేదు. అప్పుడు వైద్యులు రక్తాన్ని పరీక్షించాలని చెప్పారు. నాన్న, రక్త పరీక్ష అంటే ఏమిటి అని అడిగితే, ఏమీ లేదురా, నీ నరానికి ఇంజక్షన్ ఇచ్చి నీ రక్తం కొంచెం బయటకు తీసి పరీక్షిస్తారు. రక్తాన్ని పరీక్షించడం ద్వారానే అది ఏ జ్వరమో బయటపడుతుందని చెప్పటం జరిగింది. అది విన్న అబ్బాయి భయపడి, నాన్న నేను రక్త పరీక్షకు రానంటే రానని మొరాయించాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నేను నీ పక్కనే ఉంటాను కదా అని అన్నాడు నాన్న. నాన్న, మీరు పక్కనే ఉన్నా గుచ్చేది మాత్రం నా నా నరానికే కదా. నాన్న, మీరు పక్కనే ఉన్నా గుచ్చేది మాత్రం నా నరానికే కదా, నేను రానంటే రానని కూర్చున్నాడు. అప్పుడు ఒక పని చేద్దాం. అప్పుడు నాన్న అలా కొడుకుతో అంటాడు, అప్పుడు ఒక పని చేద్దాం, నేను కూడా నీతో పాటు రక్త పరీక్ష చేయించుకుంటాను అని కుమారునితో చెబితే, నేను చేయించుకుంటే తాను కూడా చేయించుకుంటాడని ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే ఓ పని చేద్దాం, నేను కూడా రక్త పరీక్ష చేయించుకుంటానని తండ్రి కుమారుడు చెబితే, అప్పుడు నేను చేయించుకుంటాను, తాను కూడా చేయించుకుంటానని ఒప్పుకున్నాడు. రక్త పరీక్ష చేయించుకున్నాడు. గమనించండి, నాకు రక్త పరీక్ష అవసరమా? తండ్రికి రక్త పరీక్ష అవసరమా? అవసరం లేదు. కానీ కుమారుడికి కావాలి, కానీ కుమారుడికి కావాలి. వాడు ఆ రక్త పరీక్ష చేయించుకోలేక పోతున్నాడు, భయపడుతున్నాడు. కాబట్టి వాడి భయాన్ని నేను తొలగించాలంటే నేను కూడా వాడితో పాటు రక్త పరీక్ష చేయించుకోవాలి. అవసరం లేకపోయినా రక్త పరీక్ష చేయించుకోవటానికి నేను సిద్ధపడ్డాను. నాకు రక్త పరీక్ష అవసరం లేదు, అవసరం లేకపోయినా రక్త పరీక్ష చేయించుకోవటానికి నేను సిద్ధపడ్డాను. కారణం, నేను నా కుమారుని ప్రేమిస్తున్నాను. కారణం, నేను నా కుమారుణ్ణి ప్రేమిస్తున్నాను. అంతకంటే బహు ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అంతకంటే నేను నా కుమారుని ప్రేమిస్తున్నాను, అంతకంటే బహు ఎక్కువగా దేవుడు నా కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. మనం ఈ లోకంలో అజాగ్రత్తగా జీవిస్తూ దేవుని వాక్యానికి, ఆయన ఉద్దేశానికి వ్యతిరేకంగా బతకడం వల్ల ఎన్నో కష్టాలను, నష్టాలను, ఇరుకులను, ఇబ్బందులను కొని తెచ్చుకుంటున్నాము.
నేను నా కుమారుని ప్రేమిస్తున్నాను, అంతకంటే బహు ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఈ లోకంలో అజాగ్రత్తగా జీవిస్తూ దేవుని వాక్యానికి ఆయన ఉద్దేశాలకు వ్యతిరేకంగా బతకడం వల్ల ఎన్నో నష్టాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాము. అంతేకాకుండా పాపానికి వచ్చు జీతము మరణము. ఆ తర్వాత చేసిన తప్పులను బట్టి మనకు శిక్ష తప్పదు. అంతేకాకుండా పాప పాపానికి వచ్చు జీతము మరణము. ఆ తర్వాత చేసిన తప్పులను బట్టి మనం మనకు శిక్ష తప్పదు. కానీ దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త కానీ దేవుడు మనల్ని సృష్టించిన సృష్టికర్త ప్రేమించే పరమ తండ్రి కనుక ఆయన శిక్ష పడనవసరం లేకపోయినా, దెబ్బలు తినవల తినవలసిన అవసరం లేకపోయినా మనల్ని ప్రేమించిన పుణ్యానికి తాను మరణశిక్షను అనుభవించటానికి సిద్ధపడ్డాడు. మరొకసారి అంతేకాకుండా పాపానికి వచ్చే జీతం మరణం. ఆ తర్వాత ఆ తర్వాత చేసిన తప్పును బట్టి మనకు శిక్ష తప్పదు. కానీ దేవుడు మనలను సృష్టించిన సృష్టికర్త, ప్రేమించే పరమ తండ్రి కనుక ఆయన శిక్షించబడనవసరం లేకపోయినా, దెబ్బలు తినవ తినవలసిన అవసరం లేకపోయినా మనల్ని ప్రేమించిన పుణ్యానికి మనల్ని ప్రేమించిన పుణ్యానికి తాను మరణశిక్షను అనుభవించటానికి సిద్ధపడ్డాడు. నేనైతే నేనైతే కుమారుని రక్త పరీక్ష విషయంలో వాని కున వాడికి ఉన్న భయాన్ని తొలగించడానికి నేను రక్త పరీక్ష చేయించుకొని వానికి ధైర్యం ఇవ్వగలిగాను. నేనైతే కుమారుని రక్త పరీక్ష విషయంలో వానికి ఉన్న భయాన్ని తొలగించడానికి నేను రక్త పరీక్ష చేయించుకొని వాడికి ధైర్యం ఇవ్వగలిగాను. వాని జ్వరం తగ్గించలేకపోయాను. కానీ దేవుడు బహుప్రేమ కనికరము గలవాడు. మనం చేసిన పాపిష్టి పనులను బట్టి మనకు మరణశిక్ష తప్పదు. నేనైతే కుమారునికి రక్త పరీక్ష విషయంలో వానికి ఉన్న భయాన్ని తొలగించడానికి నేను రక్త పరీక్ష చేయించుకొని వానికి ధైర్యం ఇవ్వగలిగాను. వాని జ్వరాన్ని తగ్గించలేకపోయాను వాని జ్వరాన్ని తగ్గించలేకపోయాను. కానీ దేవుడు బహుప్రేమ కనికరం గలవాడు. మనం చేసిన పాపిష్టి పనులను మనం చేసిన పాపిష్టి పనులను బట్టి మనకు మరణశిక్ష తప్పదు. కానీ దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ప్రేమించాడు కనుక మనకు అసలు నరక శిక్షే లేకుండా చేయాలని తానే నరునిగా ఈ భూమి మీదకు దిగివచ్చి తన స్థానంలో మన స్థానంలో నిలిచి మనకు రావాల్సిన శిక్షనంతటినీ భరించిన ఏకైక దేవుడు.
మనం చేసిన పాపిష్టి పనుల బట్టి మనకు మరణశిక్ష తప్పదు. కానీ దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు కనుక మనకు అసలు మరణశిక్షే లేకుండా చేయాలని తానే నరునిగా భూమి మీదకి దిగివచ్చి తానే నరునిగా భూమి మీదకి దిగివచ్చి మన స్థానంలో నిలిచి మనకు రావలసిన శిక్షనంతటినీ భరించుటకై ఏకైక దేవుడు. ఆహా, ఇది ఎంత గొప్ప ప్రేమ, ఎంత వింత ప్రేమ! దేవుని గొప్ప త్యాగాన్ని మనం అంగీకరించి ఆయన ప్రేమను విశ్వ విశ్వసిస్తే నరక శిక్ష నుండి తప్పించబడతాము. ఆహా, ఇది ఎంత గొప్ప ప్రేమ, ఎంత వింత ప్రేమ! దేవుని గొప్ప త్యాగాన్ని మనం అంగీకరించి ఆయన ప్రేమను విశ్వసిస్తే నరక శిక్ష నుండి తప్పించబడతాము. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. ఒకవేళ దేవుని ప్రేమను, ఆయన దయా క్షమను, దయని నిర్లక్ష్యం చేసి పాపములోనే కొనసాగితే అది గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగ తప్పించుకుందుము? హెబ్రీ రెండు మూడు. ఆహా, ఇది ఎంత గొప్ప ప్రేమ, ఎంత వింత ప్రేమ! దేవుని గొప్ప త్యాగాన్ని మనం అంగీకరించి ఆయన ప్రేమను విశ్వసిస్తే నరక శిక్ష నుండి తప్పించబడతాము, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. ఒకవేళ దేవుని ప్రేమను, ఆయన క్షమను, దయను నిర్లక్ష్యం చేసి పాపంలోనే కొనసాగితే ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల నరకం నుంచి ఎలా తప్పించుకుందుము? హెబ్రీ రెండు మూడు. ఇదండి తండ్రి ప్రేమ. తండ్రికి జ్వరం లేదు, కానీ కుమారుడికి జ్వరం ఉంది. రక్త పరీక్ష చేయించాలి. కుమారుడేమో రక్త పరీక్ష చేయించుకోవడానికి భయపడుతున్నాడు. దానికి జ్వరం లేకపోయినా, ఏ వ్యాధి లేకపోయినా తండ్రి రక్త పరీక్ష చేయించడానికి సిద్ధపడ్డాడు. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే, మన పాపాల నిమిత్తం మనం చేసిన పాపిష్టి పనులకు, పాపమునకు జీతము మరణం అని మనకి తెలుసు. బైబిలు, పవిత్ర గ్రంథం బైబిల్లో రాసి ఉంది. మనల్ని పాపం నుంచి తప్పించాలని, పశ్చాత్తాప హృదయం మనలో కలగాలని, మనం చేసిన తప్పులకి తాను మానవ రూపంలో దైవకుమారుడై ఉండి మానవ రూపంలో మన గురించి మన పాపభారం మొత్తం కూడా మోసిన వ్యక్తి తండ్రి జీసస్. కాబట్టి తండ్రి ప్రేమ ఎంత గొప్పది అంటానికి ఇదే సాదృశ్యం.
ఇంతకంటే గొప్ప ఉపమానం ఏదీ లేదు. మనం బిడ్డల్ని వాళ్ళు తప్పులు చేసినా క్షమిస్తాం. వాళ్ళని సరిదిద్దుటకు, వాళ్ళు దిద్దుబాటు చేయుటకు మన ఆయుష్కాలం ఉన్నంత వరకు వాళ్ళ తప్పుల్ని సరిదిద్ది వాళ్ళని సన్మార్గంలో పెట్టుటకు మన జీవితం అంతా కూడా త్యాగం చేస్తాం ఒక తండ్రిగా. అంటే భౌతిక ప్రపంచంలో ఇహలోకంలో ఒక తండ్రిగా అది నీ బాధ్యత. అలాగే నీ తప్పులు క్షమించడానికి, నీకు పరలోకాన్ని ప్రాప్తింపజేయటానికి నీ పాపాల నిమిత్తం ఆయన బలియాగం అయ్యాడు. కాబట్టి మనం హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయశుద్ధితో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమిస్తూ ప్రేమ మానవత్వం అనే ప్రేమ మానవత్వం అనే అడుగులో అడుగేసుకుంటూ నువ్వు ప్రేమని పది మందికి పంచగలిగిన రోజున నువ్వు పరలోక రోజు పరలోక రాజ్యానికి అర్హుడు అని ఈ కుమారుడు యొక్క జ్వరము ఈ తండ్రి అనే ఉపమానం ద్వారా చెప్పడం జరిగింది. దయచేసి ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. ఈ యొక్క సువార్త యొక్క సందేశం ఏంటంటే తండ్రి ప్రేమ. తండ్రి ప్రేమ నిన్ను నీకు నవమాసాలు మోసి జన్మనిచ్చిన తండ్రి నిన్ను ఎంత అయితే ప్రేమగా చూస్తాడో లె లెక్కింప శక్యము కాని కోట్లాది ఆ సంఖ్య లెక్కించలేనంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు చేసిన తప్పులు క్షమిస్తున్నాడు, నువ్వు చేసిన పొరపాట్లు క్షమిస్తున్నాడు. నాలిక అన్ని విషయ అన్ని అనర్థాలకి మూల కారణం అని మన దైవ గ్రంథం బైబిల్లో చెప్పింది. నోటి ద్వారా, కంటి ద్వారా నీ శరీర అవయవాలు ఏవైతే కదలికలు ఉన్నాయో, ఏ అవయవాలతో నువ్వు పాపం చేశావో ఆ పాపాలన్నీ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని బైబిల్ దివ్య గ్రంథం చెప్తుంది. నీ పాపాలను ఒప్పుకొని నువ్వు ప్రేమ స్వరూపుడివై మానవత్వానికి నిలయమై, మానవత్వానికి ప్రేమకి ఎత్తైన శిఖరంగా నీ హృదయాన్ని నువ్వు మలుచుకున్నప్పుడు నీలో ప్రేమని జీవనది వలె, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా, నిత్య జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఎలా అయితే నీ హృదయంలో జీవనది అంటే ఏమీ లేదండి, ప్రేమని, శత్రువును సైతం ప్రేమించగలిగే ప్రేమ గుణాన్ని, వాత్సల్యం, ఆప్యాయత, అనురాగం, ఆకలైన వాడికి ఆకలి తీర్చటం, నీకున్న ఆ సంపదల్లో నువ్వు చేయగలిగే దానగుణంలో ఏటివాడికి దాన ధర్మాలు చేయటం, ఇవన్నీ కూడా దేవుడి దృష్టిలో నువ్వు సన్మానుడిగా నీ పాపాలు ఏవైతే తెలిసో తెలవకో, తెలిసి చేసిన పాపాలు, తెలవక చేసిన పాపాలు, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో కొట్టివేయబడాలి అంటే తోటి మానవుని నువ్వు ప్రేమించగలగాలి. తోటి మానవుడు ఆకలి బాధతో ఉంటే నువ్వు అష్టైశ్వర్యాలతో భుజిస్తే ఇంకా నువ్వు పాపాన్ని కూడగట్టుకున్నట్టే. అలాగే ఒక వ్యక్తిని నీ విషయాన్ని నేను ఈ రోజులో చాలామంది ఫ్యాషన్ అయిపోయిందండి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము రాలేము, ఆ వ్యక్తితో మేము మాట్లాడలేము, మా మాట్లాడటానికి మేము ఇష్టపడటం లేదు, ఆయన ప్రవర్తన నచ్చదు, ఆయన జీవన విధానం నచ్చదు, ఆయన మా మనోభావాలు బాగా దెబ్బతీసేసాడు, ఆయన నేను సత్యేంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, నా ఆయుష్కాలం ఉన్నంత వరకు ఆ వ్యక్తిని నేను క్షమించను. ఏమండి, ఇదా దేవుడు చెప్పిన నిర్వచనం? ఒక వ్యక్తి విషయంపై ఏ మత బైబిలే కావచ్చు, ఏ మత గ్రంథాలన్నా కావచ్చు, ఏ వ్యక్తి అయినా సరే తోటి వ్యక్తి నీ ఎడల చేసిన అపరాధములు నువ్వు క్షమించి ఒక మనిషిగా, ఒక ప్రేమ ఉన్న వ్యక్తిగా, ఒక మానవత్వం ఉన్న మనిషిగా దిద్దుబాటు చేయడానికి ప్రయత్నించు. లేదా నీ వల్ల అవతల వ్యక్తిని సంస్కరించడం నీకు చేత కాలేదనుకో, భగవంతుని ప్రార్థించు. తండ్రి, వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగరు, వారు మా యందు అపరాధం చేశారు, వారు అపరాధం క్షమించు, వారిలో ప్రేమని మానవత్వాన్ని పెంపొందించు చేయి తండ్రి. నా కుమారుణ్ణి, నేను జన్మనిచ్చిన నా రక్త సంబంధికులైన కుమారుని తప్పులు చేసినప్పుడు నేను ఎలా అయితే నా కుమారుడు తప్పుల్ని ఒక తండ్రిగా నేను క్షమిస్తున్నాను, అలాగే వారి తప్పులను కూడా క్షమించు తండ్రి అని నువ్వు సృష్టికర్తకు ప్రార్థన చేయగలిగినప్పుడు నువ్వు పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉంటుంది. ఇదేమిటండి నేటి కంప్యూటర్ యుగంలో నా మనోభావాలు దెబ్బతిన్నాయి, వాడు నడక నచ్చదు, వాడు చూపు నచ్చదు, వాడు మాట నచ్చదు, వాడి వ్యవహార శైలే నాకు నచ్చదు, వాడిని చూస్తే నాకు ఒళ్ళంతా నిప్పులు పోసుకున్నట్టు చాలా మంటెక్కిపోతూ ఉంటుంది అని చెప్పేవాళ్ళు నేటి కంప్యూటర్లో చాలామంది ఉన్నారు. నువ్వు మనిషివయ్యా, మృగానివి కాదు. సాటి మనిషి తప్పుల్ని క్షమించలేని వాడివి, సాటి మనిషిని కంటి చూపుతో, దయాగుణంతో, ప్రేమతో, మానవత్వంతో చూడలేని వాడివి. నీలో తండ్రి ప్రేమే లేనప్పుడు నువ్వెలా పరలోక రాజ్యానికి అర్హుడు అయ్యా? Not not allowed. ముందు నీలో ప్రేమను పెంపొందించు, మానవత్వాన్ని పెంపొందించు, దయాగుణం, జాలి గుణం, దానం చేసే గుణం, ఎదుటివాడి బాధలను అర్థం చేసుకునే గుణం, ఎదుటివాడిని బాధలు ఓదార్చే గుణం, ఇన్ని సద్గుణాలు ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి దేవుడి కుమారుడుగా నువ్వు పిలువబడతావు. దయచేసి మనకి నవమాసాలు పోసి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనల్ని ఎన్ని తప్పులు చేస్తే, ఒక కుమారుడు దొంగతనం చేస్తాడు, తండ్రికి అది తెలుస్తుంది. తండ్రి పది మందిలో నా కుమారుడు దొంగ అని చెప్పడు.
ఎందుకని? నా కుమారుడు మనోభావం దెబ్బతీయకుండా హృదయానికి హత్తుకొని, అరా నానా ఈ దొంగతనం నువ్వు చేయొద్దు, ఈ దొంగతనం ఒక దొంగతనం పోయి ఇంకో దొంగతనం అవుతుంది, ఒకటికి రెండు అవుతుంది, రెండుకి మూడు అవుతుంది, మూడుకి నాలుగు అవుతుంది, నాలుగుకి ఐదు అవుతుంది, ఐదుకి పది అవుతుంది, పదికి వంద అవుతుంది, వందకు వెయ్యి అవుతుంది, వెయ్యికి లక్షలు అవుతాయి, లక్షలు కోట్లు అవుతాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోయి నీ జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటావు. ఈ ఒక్క దొంగతనంతోనే నువ్వు ఆపేసేయ్, నీ జీవితం పరివర్తన చెందు, నిన్ను నేను క్షమిస్తున్నాను, నాకు మాటి ఇంకోసారి దొంగతనం చేయనని. అలాగే కొద్దిమంది కన్న కూతుర్లను కూడా పబ్లిక్గా అందరి ముందు తిడతారు. నేను ఒక సంస్కారవంతుణ్ణి, ఆ బూతులు నేను తిట్టలేను, మీరే ఊహించుకోండి. ఏమండి, కూతురు ఎవరు? నీకు రక్త సంబంధికురాలు. మనకి ప్రతి మత గ్రంథంలోనూ ఉంది యువతరం నవతరం మరి రక్తంతో ఉడికిపోతూ ఉంటుంది. వారికి అనేక వాంఛలు కోరికలు ఉంటాయి. శరీర బలహీనతతో కూతురు చిన్న తప్పు చేస్తే తండ్రిగా నువ్వు సరిదిద్దవలసింది పోయి, తండ్రి ప్రేమను చూపించవలసింది పోయి, నీ కుమార్తెనే నువ్వు నడి బజారులో తిడితే ఇక నీ కుమార్తె చేసిన తప్పును ఎవరు సరిదిద్దాలి? దేవుడు సరిదిద్దాలి. దేవుడు ఎప్పుడు ఎప్పుడు సరిదిద్దుతాడు? ఆ వృద్ధాప్యం రావాలి, అరవయో డెబ్బయో వచ్చిన తర్వాత ఆ తప్పులు తెలియజేసుకుని తండ్రి యవ్వనంలో ఉన్నప్పుడు నేను నా తండ్రి మాట వినకుండా, నా తల్లిదండ్రుల మాట వినకుండా, నా బంధువుల మాట వినకుండా, నా శ్రేయోభిలాషుల మాట వినకుండా నేను తప్పు చేశాను తండ్రి అని అప్పుడు పశ్చాత్తాపడుతుంది. యవ్వనంలో ఉన్న యువతి యువకులు తప్పులు చేస్తారు. మనలో పాపం చేయని వారు ఎవరు చెప్పండి? ఏ దోషం లేని వారు ఎవరు చెప్పండి? ఎవరూ లేరు కదా. అందరూ దోషాలతో పుట్టిన వాళ్ళు దోషం చేస్తారు. తండ్రిగా నీ కుమార్తె తప్పు చేసినప్పుడు నీ కుమార్తెని నీ హృదయానికి హత్తుకొని వాదారుస్తూ, అమ్మా చేసిన తప్పు చేశావు, అయిపోయింది, ఈ పాపం ఇంతటితో నేను కడిగేస్తున్నాను నా కుమార్తెగా, ఇక ముందు ఇటువంటి పొరపాట్లు చేయొద్దు అని తండ్రి కూతురికి చెప్పవలసిన నైతిక బాధ్యత ఉంది. కానీ నేటి కం కంప్యూటర్ యుగంలో అందరూ కాదండి, కొద్దిమంది చేసింది చిన్న తప్పే, కానీ దాన్ని భూతద్దంలో చూపించి పెద్దగా చూపించి ఇదిగో ఇలా చేసింది ఇలా చేసిందని నీ కుటుంబం, నీ భార్యకు చెప్పుకోవాలి, నీ కుటుంబ సభ్యులు చెప్ చెప్పుకోవాలి. అలా చెప్పవు నువ్వు, బయట వాళ్ళందరికీ పబ్లిసిటీ చేస్తావు. ఇదా తండ్రి ప్రేమ అంటే? దయచేసి నేను ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. తండ్రి ప్రేమ అంటే కొడుకులు, కుమార్తెలు, ఆడపిల్లలు చేసిన తప్పును తన హృదయంలో దాచుకొని సృష్టికర్తకు ప్రార్థన చేస్తూ వారిలో పరివర్తన తీసుకురాగలిగిన వాడే. చేసిన తప్పును గుర్తెరిగించి పాప క్షమాపణ, పశ్చాత్తాప హృదయం, మరలా ఆ తప్పులు చేయకుండా సరిదిద్దగలిగిన వాడే తండ్రి. తండ్రి is equal కుమారులు, కుమార్తెలు, కుమార్తెలు is equal తండ్రి. తండ్రి కుమార్తెలు కుమారులు is equal ప్రేమ, మానవత్వం. మానవత్వం ప్రేమ is equal తండ్రి, కుమారులు, కుమార్తెలు. ఇదండి నిర్వచనం తండ్రి ప్రేమ అంటే. ఈ ప్రేమకి వీడియో ఎక్కువ అవుతుంది, ఎంతోమంది దూరం అవుతున్నారు. తండ్రి కుమారుని ప్రేమించక, కుమారులు తండ్రిని ప్రేమించక, తండ్రిని కుమార్తెలు ప్రేమించక, తండ్రి కుమార్తెలను ప్రేమించక కుటుంబ గరువు పరువు ప్రతిష్టల్ని నరి రోడ్డు మీద వెలేస్తున్నారు, అమ్మేస్తున్నారు. తనకు తానే గొయ్యి తవ్వుకుంటున్నాడు, తన గాలి తానే తీసుకుంటున్నాడు. ఎందువల్ల అంటే తండ్రి ప్రేమ తెలవక. తండ్రి ప్రేమ తెలవక బిడ్డలు, బిడ్డల ప్రేమను పొందాలనే ఇంగిత జ్ఞానం లేని తండ్రులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. దయచేసి తండ్రి ప్రేమనేంటో తండ్రి స్థానంలో మనం ఉన్న బిడ్డలకి తెలియజేయాలి. ఆ బిడ్డలు విచక్షణ జ్ఞానం, వివేక జ్ఞానం వచ్చేంతవరకు కూడా వాళ్ళు చేసిన తప్పును క్షమించుకుంటూ వాళ్ళు సరిదిద్దుకుంటూ రావాల్సిన బాధ్యత తండ్రికి ఉంది. ఇదే తండ్రి ప్రేమ, ఇదే తండ్రి ప్రేమ. ఈ భారతదేశంలో ఎంతోమంది తండ్రి ప్రేమకు దూరైన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారు మహానుభావులు కాలేదా? మహాత్మా గాంధీకి తండ్రి ప్రేమ ఉందా? ఆయన మహా జాతిపిత కాలేదా భారతదేశానికి? అలా చెప్పుకుంటూ వస్తే ఎంతోమంది మహనీయులకి తండ్రి ప్రేమ లేదు, కానీ సృష్టికర్తను ఆరాధించారు. తండ్రి ప్రేమ లేకపోయినా బిడ్డ, ఆయన పుట్టిన బిడ్డలుగా ఆ తండ్రి ప్రేమను పొందడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించారు. వారు తమ జీవితాల్లో సక్సెస్ఫుల్ అయ్యారు. వాళ్ళ జీవన శైలి మహోన్నతంగా అయింది. అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ, ఇక ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది మహనీయులు ఉన్నారు. దయచేసి తండ్రి స్థానంలో ఉన్నప్పుడు బిడ్డలు ప్రేమించండి. బిడ్డలు మిమ్మల్ని ప్రేమించకపోయినా ఏదో ఒకనాడు తండ్రి చేసిన సేవలు, తండ్రి తన ఉన్నతికి ఎదగడానికి ఎంత శ్రమపడ్డాడో అవన్నీ బిడ్డలు గుర్తిస్తారు. అప్పటిదాకా తల్లిదండ్రులైన మీరు ఓపిక భరించండి, తండ్రి ప్రేమను చూపించండి. మీరే తండ్రి స్థానంలో ఉండి మీ కన్న బిడ్డలకే మీరు ప్రేమ చూపించలేనప్పుడు పొరుగువాడు, బయటోడు మీ కుమారుని ఎలా ప్రేమిస్తాడు? కాకు పిల్ల కాకికి ముద్దు, కోకిల పిల్ల కోకిలకు ముద్దు. కానీ కాకి పిల్ల కోకిలల్ని ప్రేమించలేదు కదా, ముద్దు పెట్టుకోలేదు కదా. కోకిల కాకి పిల్లను ముద్దు పెట్టుకోలేదు కదా. మీ కన్న బిడ్డల ప్రేమను మీరే దూరం చేస్తే మరి వాళ్ళకి జన్మనిచ్చింది దేనికి? దయచేసి తండ్రి ప్రేమను చూపించండి. సృష్టికర్తకి మీ జీవన విధానం, మీ జీవన స్టైలు భగవంతుడికి దగ్గరగా మీరు జీవించండి.
ఇంత ఎమోషనల్గా ఎందుకు చెప్తున్నా అంటే, నేను కూడా తండ్రి ప్రేమను కోల్పోయాను. నా తండ్రి నన్ను ప్రేమించలేదు. నా తండ్రిని నేను ద్వేషించాను. ఒక సందర్భంలో నా తండ్రిని చంపేద్దాం అనుకున్నాను నేను. కానీ దేవుని సృష్టికర్తను నమ్మిన తర్వాత, దేవుడి యొక్క సద్గుణాలు తెలుసుకున్న తర్వాత నా తండ్రిని నేను ఈరోజు నేను ప్రేమిస్తున్నాను. నాకు జన్మనిచ్చిన తండ్రి, ఆయన తాగుబోతు కావచ్చు, తిరుగుబోతు కావచ్చు, నాకు నచ్చని ఎన్నో అవలక్షణాలు ఉన్నాయి ఆయనకి, చెడు లక్షణాలు అవన్నీ ఉన్నా కూడా నాకు జన్మనిచ్చిన తండ్రిని ఈరోజు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, సృష్టికర్తను తెలుసుకున్న తర్వాత నా యందు తండ్రి ప్రేమను చూపించకపోగా నా యందు చేసిన పొరపాట్లన్నీ కూడా మనస వాచ కర్మణ నేను క్షమిస్తున్నాను. నా తండ్రి నన్ను ప్రేమించలేకపోవచ్చు, నన్ను ద్వేషించవచ్చు, నేను ప్రయోజకుని కాకపోవడమో లేకపోతే నా జీవన శైలో నా వ్యక్తిత్వమో నాకు జన్మనిచ్చిన తండ్రికి ఇష్టం లేదు. అంత మాత్రాన కొంతకాలం నేను ద్వేషించాను. కానీ సత్యం తెలుసుకున్న తర్వాత నాకు నవమాసాలు పోసి, నాకు పాలు బట్టి, నాకు అన్నం పెట్టి, ఈ శరీరం ఈరోజు నా ఆత్మ ఈ శరీరంలో ఉండి ఈరోజు ఈ తండ్రి ప్రేమ గురించి చెప్పగలుగుతున్నానంటే దీని కారకులు ఎవరు? సృష్టికర్త, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు. కాబట్టి సృష్టికర్తను వేడుకుంటున్నాను, నా తండ్రి ఎడల నేను తెలిసో తెలవకో నేను పొరపాట్లు చేసి ఉన్నాను. దేవా, నా తప్పును క్షమించు. తండ్రి ప్రేమని ఈ భారతదేశంలో తండ్రి ప్రేమని విశ్వవ్యాప్తిగా చెందేటట్టు మీ కృపని, మీ దయని, మీ కరుణని అనుగ్రహించమని యేసునామమున వేడుకుంటున్నాను. నేను ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, పెడన కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులకు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ద్వారా ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరని యేసునామమున వేడుకుంటున్నాను.